వ్యసనాలకు బానిసలయ్యి, అది గంజాయి అవ్వచ్చు, మందు అవ్వచ్చు, మత్తు పదార్థాలకు బానిసలయ్యి మూడేళ్ళు, ఆరేళ్ళు, ఐదేళ్ళు బిడ్డల్ని మానభంగం చేయటం అనేది చాలా బాధాకరం. చాలా కాలం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ, హోంశాఖను కానీ, అలాగే ప్రజలను కానీ అందరినీ కూడా ఆయన మోటివేట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అవి రోజు రోజుకి తగ్గకపోగా పెరుగుతూ ఉన్నాయన్న బాధ మాలో రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. మూడు నిన్న మొన్న జరిగిన కడపలో జరిగిన సంఘటన, మూడేళ్ల పాపని మానభంగం చేశారు అంటేనే అక్కడ తెలుగుదేశం మహానాడు చాలా బ్రహ్మాండంగా కడపలో ఒక పండుగలాగా జరుగుతూ రాష్ట్రానికి ఏమి మేలు చేయాలి, రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలని చెప్పి ఒక సంకల్పంతో అక్కడ కార్యక్రమాలు తీసుకుంటే దుర్మార్గులు ఆ ప్రాంతంలోనే మరి మూడేళ్ల బాలికను మానభంగం చేశారంటే వాడిని మనిషిని మనం ఏమన్నా అనగలమా? మానవ మృగం కాకపోతే. మూడేళ్ల పాప అంటే అసలు ముక్కు పచ్చలారని పాపలను కూడా చెరుస్తూ ఇబ్బంది పెడుతుంటే వాళ్ళకు కఠినమైన శిక్షలు లేకపోతే మనం ఏం మాట్లాడినా వృధానే అవుతుంది. నేను డిమాండ్ చేస్తా ఉన్నాను హోంశాఖని, పోలీస్ డిపార్ట్మెంట్ని, మీరు ఇంకా కఠినంగా చర్యలు తీసుకోకపోతే ఇవి మనం మాట్లాడుతున్నా కూడా పెరుగుతూనే ఉన్నాయి. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడినా, ఎన్ని కుటుంబాలు ఓదార్చినా కూడా మీ పని మీరు చేయకపోతే మాత్రం ఈ అనర్థాలు ఆగు. దయచేసి పోలీస్ శాఖ, హోంశాఖ త్వరితగతిన దీని మీద ఒక మంచి చర్య తీసుకోకపోతే అన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టి ఈ గంజాయి మన దగ్గర కూడా చూస్తా ఉన్నాం. కొన్ని ఏరియాల్లో రాత్రులు అయితే ఆడపిల్లలు నడవలేని, తిరగలేని ప్రాంతాలు అయిపోతా ఉన్నాయి. గంజాయి తాగటం, ఆ రోడ్డు మీద వెళ్ళే ఆడపడుచుల్ని ఏలాకోలం చేయటం, ఏడిపించటం. నేను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ పోలీస్ శాఖను కానీ హోంశాఖను కానీ డిమాండ్ చేస్తూ ఉన్నాను, కఠినమైన చర్యలు తీసుకుని ఇది తగ్గుముఖం పట్టకపోతే మాత్రం ప్రజలలో నమ్మకం కోల్పోతూ ఉన్నారు. దయచేసి అవన్నీ కూడా అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.
సార్ సరే.